భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు మంజులా లాజరస్. నేను విజయవాడలో ఉంటాను. ఈ సమయంలో రాజస్థాన్లో ఉన్న జుమ్జుమ్ను ప్రజల యొక్క వారి గురించి, వారి యొక్క అవసరతల గురించి మనం ప్రార్థన చేయబోతున్నాము. పరిశుద్ధమైన దేవ, మీకు అనేక వందనాలు. ముఖ్యంగా నా తండ్రి రాజస్థాన్లో ఉన్న మరి జుమ్జుమ్ను ప్రజల యొక్క రక్షణ బట్టి ఈ యొక్క సమయంలో మేము ప్రార్థన చేస్తున్నాను. వారు ముఖ్యంగా నా తండ్రి ప్రభా, మరి వారి యొక్క నేపథ్యం, వారి యొక్క అవసరాలు, వాటిలన్నిటిని బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాము. మరి వారు ఏ యొక్క పరిస్థితిలో ఉన్నారో కూడా మాకు తెలియదు. అయితే నా తండ్రి అంతటా అందరూ మారు మనసు పొందాలని మీరు ఎంతో ఇష్టపడుతున్నారు కాబట్టి ఈ యొక్క సమయంలో వారి యొక్క రక్షణ నిమిత్తం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారు సువార్త విన్నప్పుడు మరి సాతానుడు వారి యొక్క హృదయాన్ని అంధకారం చేయకుండా, మూసివేయకుండా, మరి తెరిచిన హృదయాలతో మీ యొక్క సువార్తను ఎంతో ఓపెన్గా వింటూ నా తండ్రి మిమ్మల్ని యేసుప్రభు అయిన మిమ్మల్ని మరి రక్షకునిగా, దేవునిగా, ప్రభువుగా అంగీకరించడానికి సహాయం దయచేయండి. అదేవిధంగా ప్రభా, అక్కడ ఉన్న నాయకులను బట్టి ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళు మరి యొక్క మంచి పరిపాలన ఇవ్వడానికి, నిస్వార్థమైన పరిపాలన ఇవ్వడానికి, మరి ప్రజల యొక్క క్షేమాభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడడానికి మీరు సహాయం దయచేయండి. మరి వాళ్ళకి మంచి మనసు అనుగ్రహించండి. ఆ యొక్క ప్రాంతాన్ని అంతటినీ కూడా నా తండ్రి ఎంతో చక్కటి సదుపాయాలు కల్పిస్తూ నా తండ్రి వారందరూ కూడా మంచి నాయకత్వం ఇవ్వడానికి, మరి మీ యొక్క నాయకత్వాన్ని వాళ్ళు చూపెట్టడానికి సహాయం దయచేయండి. అంతేకాకుండా వారికి కూడా నా తండ్రి మంచి మనసు దయచేయండి. మరి ఈ యొక్క ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మరి మీరు ఆశీర్వదించండి. మమ్మల్ని మీ యొక్క ఆశీర్వాదాలతో నింపమని క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.